ఎన్ని సంవత్సరాలు నేర్చుకున్నా తెలియదు. ఒక్క అర నిమిషంలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. ఈ ఎక్స్పెరిమెంట్స్ చూపిస్తా, అర్థం చేసుకోండి. మోడల్స్ ఉన్నాయి, వాటి మీద స్పెషల్ డై కలర్ వేస్తున్నాము, అది కనపడదు. అల్ట్రావైలెట్ లైట్ పెడితే తప్ప కనపడదు. మూడు రకాలుగా ఎక్కువ మంది చేసే brushing, దాంట్లో ఏది బాగుంటుందో ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తాను. ఈ పద్ధతిలో చూద్దాము ఎవరి brushing బాగుంటుందని. ఫస్ట్ మోస్ట్ కామన్ మన వాళ్ళందరూ వాడే రప్ప రప్ప brushing. ఆ పద్ధతిలో ఎంత క్లీన్ అవుతుందో చూద్దాం. అర నిమిషంలో చేసేస్తారు brushing, కొందరు ఒక గంట చేస్తారు అదే పని. చూడండి ఇప్పుడు అల్ట్రావైలెట్ లైట్లో దీన్ని చూసారంటే బ్యాక్టీరియా అంతా అట్టే ఉంది. ఎక్కువ బ్యాచ్ ఉంటారు, కొంచెం శ్రద్ధ పెడతారు, కొంచెం ఇంట్రెస్ట్గా బాగా చేయాలనుకుంటారు, పైకి కిందకి పైకి కిందకి తోమేస్తుంటారు. ఇది కూడా ఓకే. దీంట్లో రిజల్ట్స్ ఎట్లుంటాయి చూద్దాం. ఈ విధంగా బ్రష్ చేసే వాళ్ళ రిజల్ట్స్ ఎక్కడో కొద్దిగా బ్యాక్టీరియా కనపడుతుంది దీంట్లో అల్ట్రావైలెట్ లైట్స్ పెట్టి చూస్తే. తర్వాత ఫైనల్గా the best way of brushing ఏమంటే 45 డిగ్రీ యాంగిల్ తోటి పంటికి చిగురికి జంక్షన్ దగ్గర బ్రష్ పెట్టి స్లోగా ముందు మసాజ్ చేసినట్టు చేస్తే ఆ బ్రిజిల్స్ లోపలికి పోతాయి, ఆ పళ్ళ మధ్య సందుల్లోకి, చిగురికి పంటికి మధ్య సందుల్లోకి. అప్పుడు చిన్నగా కిందకి లాగేయాలి. అలా చేస్తే పర్ఫెక్ట్ క్లీనింగ్ అవుతుంది. కొద్దిగా డస్ట్ ఉండి కొద్దిగా బ్యాక్టీరియా మిగిలింది, కొద్దిగా లే పర్వాలేదు అనుకుంటే కూడా అది అలానే నిల్వ ఉంటే రాత్రంతా బ్యాక్టీరియా పెరిగి చాలా చాలా పళ్ళు పుచ్చడము, చిగుర్లు ఇన్ఫెక్షన్ రావడం ఇవన్నీ వస్తాయి. చాలా మంది చూస్తున్నారు హ్యాపీసు, చాలా వేల మంది లైకులు కొడుతున్నారు, ఇంకా హ్యాపీసు. ఫాలో అందరు కావట్లేదు, ఫాలో అవ్వండి.